సరైన ప్రాపర్టీని ఎంచుకోవడంలో తికమక పడుతున్నారా? ఇక ఆ కన్ఫ్యూజన్ వద్దు. అపార్ట్మెంట్లు, విల్లాలు, ప్లాట్లు మీకు కావలసినవన్నీ ఒకే చోట. Suman TV biggest property expo October 18th, 19th, HICC Novotel, Hyderabad. ఇప్పుడే ఫ్రీ ఎంట్రీ కోసం కాల్ చేయండి.
సో ఎవరైతే ఉన్నారో ఈ అబ్బాయికి సంబంధించి బాధ్యతని sumantv తీసుకుంటుంది.
తీసుకొచ్చి ఒక బాధ్యత తీసుకొని కేర్ అండ్ లవ్లో పెట్టడం జరిగింది. ఇదేనే కాదు, గత 12 ఏళ్ళుగా sumantv మన రవి గారు చాలా యాక్టివ్గా వస్తూ పిల్లల్ని అప్పుడప్పుడు చూసి వెళ్తూ కేర్ అండ్ లవ్ ఫౌండేషన్కి ఎంతో సపోర్ట్ చేస్తున్నారు.
Welcome to Suman TV. నేను మీ రవి గౌడ్. ఈ రోజు విశాఖలో నందగిరి నగర్లో దారుణ హత్య జరిగింది. ఒక మహిళపై ఒక అగంతకుడు కన్న కొడుకు ముందే హతమార్చి పరారయ్యాడు. ఏదైతే తల్లి 2-3 సంవత్సరాల నుంచి ఒకే ఏరియాలో ఉంటూ పిల్లల్ని పోషించుకుంటుంది. ఇలాంటి తరుణంలో ఒక హంతకుడు తనని హతమార్చి పరారైన సంఘటన చోటు చేసుకుంది. కానీ ఎవరైతే చనిపోయిన మహిళకు ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఇద్దరు మతిస్థిమితి లేని పిల్లలు. వాళ్ళకు ఈరోజు కన్న తల్లి లేని లోటు చోటు చేసుకుంది. అలాంటిది ఈరోజు పట్టించుకోలేని నాదుడు లేడు. అలాంటిది మనం ఈరోజు sumantv ఆ పిల్లల్ని మనం ఒక ట్రస్ట్గా మనం చేర్చాలని కోరుకుంటున్నాం. కంటికి రెప్పలాగా కాపాడుకున్న తండ్రే మతిస్థిమితి లేని పిల్లల్ని ఇద్దరిని వదిలేసి వెళ్ళిపోవడం జరిగింది. కానీ తల్లి తన బంధం విడవలేక కన్న పిల్లలిద్దరినీ కంటికి రెప్పలాగా చూస్తూ ఉండేది. ఈరోజు ఏదైతే తల్లి చనిపోవడంతో ఇద్దరు అనాథలుగా మిగిలారు. ఇప్పుడు మనం ఏదైతే sumantv వాళ్ళ బాధ్యతలు తీసుకొని ఒక ట్రస్ట్కి మనం కాల్ చేసి మాట్లాడదాం. హలో
సార్ వినిపిస్తుందండి?
మేడం గారు, నమస్తే అండి.
నమస్తే సార్.
నేనండి రవి, sumantv.
సార్ చెప్పండి సార్.
మేడం గారు, ఏం లేదండి, ఈరోజు విశాఖలో ఒక మహిళను ఒకడు హత్య చేశాడనమాట.
అయ్యో!
అయితే తను చనిపోవడంతో ఎవరైతే తన కొడుకున్నారో అనాథగా ఉండిపోయాడు. తనకి కొంచెం మతి స్థిమితం లేనందువలన తండ్రి కూడా లేకపోవడంతో తను ఇప్పుడు ఒంటరిగా మిగిలిపోయాడు అనమాట. అయితే ఇప్పుడు ఏదైతే ఉన్నారో మీ ట్రస్ట్లోని బాగా చూసుకుంటారని నమ్మకంతో మీకు మేము కాల్ చేసాం. ఇప్పుడు ఎందుకంటే టైము 9:30 అయిపోయిందండి నైట్.
హ్మ్.
మీ ట్రస్ట్కి తీసుకొద్దాం అనుకుంటున్నామండి. జాయిన్
అవునా సార్? అంటే లీగల్‌గా మనం ప్రొసీడ్ అవ్వాలంటే మనం ముందు సీడబ్ల్యూసీలో బాబుని సబ్మిట్ చేసి వాళ్ళు అప్రూవ్ చేశాక హోమ్‌లో పెడతాం యూజువల్‌గా.
ఓకే.
బట్ ఈ టైంలో వాళ్ళు ఉండరు. ఇంకా మళ్ళీ రేపు మార్నింగే ఉంటారు సీడబ్ల్యూసీ టీమ్ అంతా.
అవును మేడం. అంటే ఇప్పుడు పాపం రోడ్డు మీద ఉండిపోయారు. అందులో అంటే ఇప్పుడు మతి స్థిమితం లేకపోవడంతో ఎవరు పట్టించుకోవడం లేదు. మనం ఏంటంటే sumantv బాధ్యతలు తీసుకున్నాం కాబట్టి మీరు మీ ఏదైతే లవ్ అండ్ కేర్ ఉందో నాకు నమ్మకం ఉంది కాబట్టి మీ దగ్గర తీసుకొద్దాం అనుకుంటున్నామండి కొంచెం.
అవును సార్. అవును సార్. తప్పకుండా హెల్ప్ చేద్దాం సార్. ఇలాంటి పిల్లల్ని చుట్టాలే పెట్టుకోవడానికి ఇష్టపడరు.
అవును.
అలాంటిది మీరు బాబుని టేక్ కేర్ చేసి ఎక్కడైనా పెట్టాలి అనే ఆలోచన నిజంగా గ్రేట్. అందరికీ రెస్పాన్సిబిలిటీ ఉండదు.
ఇప్పుడు ఏదైతే ఉందో ఈ నైట్కి మీరు షెల్టర్ ఇస్తే నేను రేపు మార్నింగ్ ఆ ప్రాసెస్ అయితే మేము చూస్తామండి. sumantv ద్వారా ఆ ప్రాసెస్ చేద్దాం.
తప్పకుండా సార్. ఇప్పుడు ప్రెజెంట్ మనం ఒక చిన్న లెటర్ రాద్దాం. ఇలాగ తీసుకొచ్చారు, మేము హోమ్లో షెల్టర్ ఇచ్చామని.
ఓకే.
అండ్ మన హోమ్లో అంతా మెంటలీ ఛాలెంజ్ పిల్లలు ఇలా అబాండెడే కాబట్టి బాబుకి కూడా పెద్ద ప్రాబ్లం ఏమి ఉండదు.
అవునండి. అవునండి. అవునండి.
ఇవాళ నైట్కి హోమ్లో షెల్టర్ ఇచ్చి రేపు మార్నింగ్ మనం సిడబ్ల్యూసి ముందు సబ్మిట్ చేసి సబ్మిట్ చేసుకుందాం.
ఓకే మేడం. రేపు మార్నింగ్ sumantv ఏవేవి ఉన్నాయో ప్రాసెస్ అంతా మేము చూసుకుంటే ఆ బాధ్యతలు మేము తీసుకుంటామండి.
Great sir, great.
Okay madam, తీసుకురమ్మంటారా?
తీసుకురండి సార్.
ఓకే మేడం, అయితే మేము తీసుకొస్తున్నాం madam.
యా, తప్పకుండా sir.
Okay madam, thank you madam, thank you.
Thank you.
ప్రస్తుత పరిస్థితి ఏదైతే sumantv బాధ్యతలు తీసుకుందో ఆ ట్రస్ట్కి ఆ అబ్బాయిని అప్పగించడం జరుగుతుంది. మీరే విన్నారు కదా, ట్రస్ట్ ఎవరైతే ఉన్నారో ఆ యాజమాన్యంతో మనం మాట్లాడాం. ఇప్పుడు స్థానికులతో పోలీసులతో కలిసి ఆ అబ్బాయిని ఆ ట్రస్ట్లో జాయిన్ చేయడం జరుగుతుంది.
నా పేరు Haimavathi Pathina, founder of Care and Love Foundation. Care and Love Foundation ఏంటంటే మెంటలీ ఛాలెంజ్డ్ కిడ్స్ కానీ ఉమెన్ కానీ ఎవరైనా ఉన్నారా అంటే అనాథల్లాగా రోడ్ల మీద ఉన్న వాళ్ళకి మేము ఆశ్రయం కల్పిస్తూ వాళ్ళకి కావలసినటువంటి అకామిడేషన్, థెరపీస్, మెడికల్ సపోర్ట్ అన్నీ ఇవ్వడం జరుగుతుంది. అయితే ఈ క్రమంలో బుధవారం నాడు 11 o'clockకి నాకు మన సుమన్ టీవీలో ఉన్నటువంటి మన రవి సార్ ఫోన్ చేసి, ఇలా అక్కయ్యపాలెంలో ఒక మదర్ని చంపేశారు, బాబు మెంటల్లీ ఛాలెంజ్డ్, ఎక్కడ పెట్టాలో తెలియట్లేదు, మీది ఇలాంటి రిలేటెడ్ ఆర్గనైజేషనే కదా, మీరు ఏమైనా సపోర్ట్ చేయగలరా అని నాకు కాల్ చేశారు. సో రవి గారు గత 12 ఏళ్ళుగా మన హోమ్కి వస్తూ సపోర్ట్ చేస్తూ పిల్లల్ని చూసి వెళ్ళడం అవన్నీ ఆ చనువుతో ఆ టైంలో ఆయన తీసుకొచ్చిన మేము నో చెప్పలేక రూల్ వైజ్ అంటే మనకి మన సిడబ్ల్యూసి టీం దగ్గరికి బాబుని సబ్మిట్ చేసి వాళ్ళ ఆర్డర్ వేసుకున్నాక మన హోమ్లో పెట్టాల్సి ఉంది. కానీ ఆయన కోరిక మేరకు ఆయన ముందు నుంచి మనకు తెలుసు కాబట్టి ఇంత మంచి పని చేస్తున్నారు. ఇప్పుడు ఏదో ఒక న్యూస్ దొరికింది వేసేసి వెళ్ళిపోదాం, తీసుకుని వెళ్ళిపోదాం అని అందరిలా కాకుండా ఆయన ఒక ఇనిషియేటివ్ అనేది తీసుకున్నారు. ఇప్పుడు తల్లి లేదు, ఈ తెలియని బాబుకి ఏంటి ఆదరు, ఎక్కడుంటాడు ఈ నైట్ అనే ఆలోచనతో మమ్మల్ని అప్రోచ్ అయ్యారు. సో అది చాలా గొప్ప విషయం. అందరిలా వదిలేసి వెళ్ళిపోకుండా ఓన్ చేసుకొని బాబుకి హెల్ప్ చేశారు. ఆ మంచి మనసుకి మేము కూడా సపోర్ట్ చేయాలనే ఉద్దేశంతో బాబుని అప్పటి నుంచి హోమ్లో పెట్టాము. అండ్ ఇప్పుడు సిడబ్ల్యూసి టీం దగ్గర తీసుకెళ్ళి ఆర్డర్ కూడా వేయించి ఇంకా బాబుకి అవసరమైనటువంటి కేర్ అంతా మేము తీసుకోవడం జరుగుతుంది. సో ఆ రోజు నైట్ సుమన్ టీవీ ఆ ఇనిషియేటివ్ తీసుకొని బాబుని అలా అనాథలాగా వదిలేయకుండా తీసుకొచ్చి ఒక బాధ్యత తీసుకొని కేర్ అండ్ లవ్లో పెట్టడం జరిగింది. ఇదేనే కాదు, గత 12 ఏళ్ళుగా సుమన్ టీవీ మన రవి గారు చాలా యాక్టివ్గా వస్తూ పిల్లల్ని అప్పుడప్పుడు చూసి వెళ్తూ కేర్ అండ్ లవ్ ఫౌండేషన్కి ఎంతో సపోర్ట్ చేస్తున్నారు. ఇదనే కాదు, గోయింగ్ ఫార్వర్డ్ ఇలాంటి కండిషన్లో ఉన్న పర్సన్స్ కానీ పిల్లల్ని కానీ ఎవరైనా మీరు చూసి వాళ్ళకి హెల్ప్ చేయాలి అనుకుంటే తప్పకుండా మీరు మా ఆర్గనైజేషన్కి తెచ్చి అప్పచెప్పినప్పుడు మేము టేక్ కేర్ చేస్తాము. అండ్ ముందు సుమన్ టీవీ వాళ్ళు మనకి చూపించే కంటెంట్ కూడా ఇలానే ఉంటుంది. ఒక మనిషికి ఒక కామన్ పర్సన్ స్ట్రగుల్ అవుతున్నప్పుడు వాళ్ళకి ఎలా హెల్ప్ చేయాలని వాళ్ళ ఇష్యూస్ని క్లియర్గా మనకు చూపించి మన కళ్ళల్లోంచి నీళ్ళు తెప్పించేలాంటి కంటెంట్ని చూపించి ఇంకో నలుగురిని ఇన్స్పైర్ చేస్తుంటారు. అందులో భాగంగానే ఈ కేర్ అండ్ లవ్ది కూడా. సో మేము ఎప్పుడూ ముందుంటాము. అండ్ అలాగే మాకు సుమన్ టీవీ కూడా చాలా సపోర్ట్ చేస్తున్నారు. It's a great channel. మన అందరం కూడా సుమన్ టీవీకి సపోర్ట్ చేయాలి.